నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక టేస్టీ tasty halwa రెసిపీ చూపించబోతున్నాను. ఇదే నా ఫేవరెట్ moong dal halwa. దీన్నే మనం pesarpappu halwa అని కూడా అంటూ ఉంటాం కదా. పెసరపప్పుతోని పాయసం ఇవి చేసుకుంటూ ఉంటాం. సో ఒక్కసారి ఇలా halwa చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా, కమ్మగా, సూపర్గా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది ఎలా చేసుకోవాలో నేను ఇక్కడ చూపించేస్తాను. నేను ఇక్కడ ఒక బౌల్ అంతా పెసరపప్పు తీసుకున్నాను. మనకు కర్రీ వేసుకునే బౌల్స్ ఉంటాయి కదా, అంత నేను ఇక్కడ పెసరపప్పు ఒక బౌల్లోకి వేసేసుకొని వాటర్ పోసుకొని ఒకసారి బాగా దీన్ని బాగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకొని ఈ వాటర్ని మనము సపరేట్గా తీసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వాటర్ ఏం లేకుండా వాటర్ అంతా కూడా తీసేసుకొని పెసరపప్పును ఇలా కడుక్కొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి ఇక్కడ వేసుకున్నాను. ఆ తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పు అంతా కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పెసరపప్పును మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా వేంపుకోవాలి దోరగా. ఏమాత్రం కూడా పెసరపప్పును మాడనివ్వకుండా దోరగా వేంపుకోవాలి. చిన్న ఫ్లేమ్లో కొంచెం రంగు మారేంత వరకు, క్రిస్పీగా మారేంత వరకు దీన్ని బాగా వేంపుకుని తీసుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా ఇలా కొంచెం రంగు మారాక దీన్ని మనము ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మంచిగా పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు పౌడర్ని ఇది మనం గ్రైండ్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఒక పావు కప్ అంతా నెయ్యి ఇక్కడ తీసుకున్నాను ఇదే ప్యాన్లోకి. ఇందులోకి బాదం కాజులను మనం వేయించుకుని తీసుకుందాం. మీరు కావాలంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాదంని కాజుని ఇలా మంచిగా వేంపుకొని కొంచెం రంగు మారాక, క్రంచీగా మారాక దీన్ని మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ అంతా రవ్వ యాడ్ చేస్తున్నాను. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, అదే నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. ఇది కొంచెం ఇలా వేగాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పౌడర్ అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఈ నెయ్యిలో బాగా కలిపేసుకోవాలి. ఇలా నెయ్యిలో ఒక మూడు నాలుగు నిమిషాల సేపు మంచిగా ఈ పౌడర్ అంతా కూడా పెసరపప్పును మంచిగా మనము వేంపుకోవాలి. కొంచెం రంగు మారుతుంది, అంతవరకు మనం నెయ్యిలో బాగా దీన్ని వేంపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నెయ్యిలో చక్కగా దీని అంతా కూడా వేంపుకున్నాక మిగతా ప్రాసెస్ నేను ఇక్కడ చూపిస్తాను. ఇలా ఇది వేగుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ ఒక రెండు కప్పుల వేడి నీళ్ళు ఇందులోకి వేసుకున్నాను. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ఆ టెక్స్చర్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది మనకు halwa కి. ఇలా వేడి నీళ్ళు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. వేడి నీళ్ళు అన్నీ కూడా మంచిగా ఇందులోకి అబ్జార్బ్ అయిపోతుంది halwa లోకి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక నేను ఇక్కడ ఒక టూ కప్స్ అంతా మిల్క్లో ఇలా కేసరి ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఆ ఫుడ్ కలర్ కలిపి ఇందులోకి మిల్క్ వేసేసుకున్నాను. మిల్క్ని మంచిగా బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఇలా టూ కప్స్ అంత పాలను ఇందులోకి వేసేసుకొని ఇదంతా కూడా మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఏముండలు లేకుండా ఒకసారి బాగా halwa ని మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా ఇదంతా కూడా మంచిగా ప్యాన్ని వదులుతుంది చూసారా. ఇలా ఇది మిశ్రమం అంతా కూడా మారాక ఇందులోకి నేను మనకు రుచికి సరిపడా షుగర్ని వేసుకోవాలి. నేను నేను ఇక్కడ అదే బౌల్తోని ఒక ముప్పావు బౌల్ అంతా నేను ఇక్కడ షుగర్ వేసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కెర అంతా కూడా ఇందులో కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. అలాగే మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే సరి. అలాగే మీ నుంచి కొంచెం నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆ టెక్స్చర్ చూసారా, అసలు పర్ఫెక్ట్గా మనకు pesarpappu halwa అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు suji halwa కాకుండా ఇలా డిఫరెంట్గా పెసరపప్పుతో halwa ట్రై చేయండి, సూపర్ టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరిన్ని టేస్టీ recipes కోసం చూస్తూనే ఉండండి. Thank you.